Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఊరు పండగకి వచ్చానండి. ఈ ఊరు ఎక్కడ అంటే పెదగంట్యాల్లోని కొంగపాలెం అనే గ్రామం అండి. ఈ అమ్మవారి పేరు వచ్చి కొంగపైడమ్మ తల్లి. నేను వెళ్ళేసరికి చూసారా అమ్మవారిని అంగరంగ వైభవంగా ఎంత బాగా రెడీ చేశారంటే అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపించిందండి. అంత అందంగా ఉందండి అమ్మవారు. చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో అమ్మవారు. నేను వెళ్ళేసరికి అందరూ చాలామంది వచ్చి వెళ్ళిపోయినట్టున్నారండి. అంత ఖాళీగా ఉంది. ఇదే ఫస్ట్ టైం అండి అమ్మవారి టెంపుల్ ఇంత ఖాళీగా ఉండడం. ఈ అమ్మవారి కోసం గాజువాక పెదగంట్యాడలో ఉండే ప్రతి ఒక్కరికి తెలుసండి ఈ అమ్మవారు ఎంత మహాత్యమైన తల్లి అనేది. అలాగే ఈ అమ్మవారి కోసం నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటాను అండి. ఏంటి అంటే ఇప్పుడు ఈ అమ్మవారి గుడి ఉంది కదండి, ఒకప్పుడంట ఇదంతా చెట్లే ఉండేవంటండి ఇదంతా కూడానా. అలాగే ఆ చెట్లని కొంతమంది వంట చేసుకోవడానికి, అలాగే కొంతమంది అమ్ముకోవటానికి నరికేస్తూ ఉండేవాళ్ళంట. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, రెండు చెట్లు ఉన్నాయి కదండి, అవి ఈతపళ్ళు చెట్లు అనమాట. అది వాటిని కూడా ఆమె నరికి వాటి కొమ్మల్ని నరికేసి పట్టుకెళ్తున్నప్పుడే అవి పాములుగా మారిపోయాయంటండి. అప్పటి నుంచి ఈ చెట్లని ఒక దేవతగా కొలుస్తారండి మా ఊరు వాళ్ళందరూ కూడా.